ఇక చిత్తూరు జిల్లా కుప్పంలో Prime9 calendar ను పిఎంకే ఉడా చైర్మన్ సురేష్ బాబు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా Prime9 ప్రేక్షకులకు, యాజమాన్యానికి సురేష్ బాబు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. రాబోయే రోజుల్లో Prime9 కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టాలని ఆకాంక్షించారు. ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా సమస్యలను బయట పెట్టాలన్నారు.
Prime9 News ప్రేక్షకులందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. Prime9 News రాబోయే కాలంలో ఈ సమాచార విప్లవంలో నూతన ఒరవడికి శ్రీకారం చుడుతూ నిజాన్ని నిస్సిగ్గుగా ఎటువంటి ప్రలోభాలకి, ఎటువంటి భయాలకు లొంగకుండా ప్రజల వద్దకు తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా Prime9 News యాజమాన్యాన్ని, వారి యొక్క సిబ్బందిని అందరినీ కూడా మరొకసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ మీ అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you, thank you. Prime9 News ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. Prime9 News రాబోయే కాలంలో ఈ సమాచార విప్లవంలో నూతన ఒరవడికి శ్రీకారం చుడుతూ నిజాన్ని నిస్సిగ్గుగా ఎటువంటి ప్రలోభాలకి, ఎటువంటి భయాలకు లొంగకుండా ప్రజల వద్దకు తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా Prime9 News యాజమాన్యాన్ని, వారి యొక్క సిబ్బందిని అందరినీ కూడా మరొకసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ మీ అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you, thank you. Prime9 News.